Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి కదం తొక్కిన అంగన్వాడీ కార్మికులు, పోలీసులకు అంగన్వాడీ టీచర్స్కు మధ్య తోపులాట. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మెలో భాగంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడించిన అంగన్వాడీ టీచర్స్, కదం తొక్కిన అంగన్వాడీ కార్మికులు, గేట్లు తోసుకుంటూ కార్యాలయం లోపలికి వెళ్లిన అంగన్వాడీ టీచర్స్, పోలీసులకు అంగన్వాడీ టీచర్లకు మధ్య తోపులాట, సొమ్మసిల్లి క్రింద పడిపోయిన అంగన్వాడీ టీచర్స్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 22 రోజుల నుండి శాంతియుతంగా సమ్మె నిర్వహిస్తుంటే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినంతైనా లేదని వారు అన్నారు. సీఎం మా సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ఇందులో భాగంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడికి శ్రీకారం చుట్టిన అంగన్వాడీ టీచర్సు, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్మికులు పాల్గొని కలెక్టర్ కార్యాలయంలోకి పోలీసులను కాదని చొచ్చుకొని కార్యాలయం లోపలికి వెళ్ళి బైఠాయించారు. మా న్యాయమైన కోరికలను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిష్కరించకుంటే రాబోయే సాధారణ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి తీరుతామని అంగన్వాడీ టీచర్స్ శపథం చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రఘురామమూర్తి అధ్యక్షతన వహించారు. అనంతరం డిఆర్ఓ పుల్లయ్య ఆందోళన చేస్తున్న అంగన్వాడీ టీచర్స్ దగ్గరికి వచ్చి వారి వినతి పత్రం స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి పి సుంకయ్య, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ బాబు, ఆర్గనైజింగ్ కార్యదర్శి బాలకృష్ణ అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతుగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ధనుంజయ్ పాల్గొన్నారు. అంతేకాకుండా ఏఐటీయూసీ జిల్లా నాయకులు అబ్బాస్, శ్రీనివాసులు, కులాయస్వామి, రవి, AP Anganwadi Workers and Helpers Association జిల్లా నాయకులు వసుంధరాదేవి, చంద్రకళ, జులేఖ, ఇందుమతి, తిరుపాలమ్మ, ఎస్తేరు, సీతాలక్ష్మి, సుమలత, కమలమ్మ, విజయలక్ష్మి, సుశీల, సువర్ణ, సులోచన తదితరులు పాల్గొన్నారు.
మా గోడు వినిపించదా సీఎం? మా గోడు వినిపించదా సీఎం? మా గోడు వినిపించదా సీఎం? సీఎం! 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 నిన్ను గద్దె దించుతాం సీఎం! 2024 గద్దె దించుతాం. నిన్ను 24 గద్దె దించుతాం సీఎం.
కూర్చోండి.